Pan India star Prabhas ప్రస్తుతం పలు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఓవైపు మారుతి దర్శకత్వంలో ది రాజా సాబ్ను పూర్తి చేస్తున్న డార్లింగ్, మరోవైపు హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ అనే పీరియాడిక్ డ్రామాను చేస్తున్న విషయం తెలిసిందే. ఈ రెండింటిలో రాజాసాబ్ సినిమా ముందు ప్రేక్షకుల ముందుకు రానుండగా ఈ మూవీపై అందరికీ భారీ అంచనాలున్నాయి. ఏమాత్రం అంచనా లేకుండా మొదలైన రాజాసాబ్ ఈ సినిమాలో మాళవికా మోహన్, నిధి అగర్వాల్ హీరోయిన్లుగా నటిస్తుండగా సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపిస్తున్నారు. ప్రభాస్ తన కెరీర్లోనే మొదటిసారి హారర్ కామెడీ థ్రిల్లర్ నేపథ్యంలో చేస్తున్న సినిమా the Raja Saab. వాస్తవానికి ఈ సినిమాపై మొదట్లో ఎవరికీ ఇంట్రెస్ట్ లేదు. కానీ తర్వాత తర్వాత సినిమా నుంచి పోస్టర్లు కానీ, గ్లింప్స్ కానీ, టీజర్స్ వచ్చాక రాజాసాబ్ పై అంచనాలు పెరిగాయి. రాజాసాబ్ సినిమాను డిసెంబర్ ఐదున రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేయగా రిలీజ్ కు మరో మూడు నెలల ముందు నుంచే చిత్ర యూనిట్ ప్రమోషన్స్ ను మొదలు పెట్టాలని చూస్తుంది. ఈ చిత్ర ప్రమోషన్స్ కోసం మేకర్స్ ఓ అద్భుతమైన ప్లాన్ ను కూడా వేశారు. రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ వన్ కూడా రాజాసాబ్ ట్రైలర్ ను అటాచ్ చేయనున్నట్లు రీసెంట్ గా చిత్ర నిర్మాత టీవీ విశ్వప్రసాద్ తెలిపారు. కాంతారా చాప్టర్ వన్ సినిమా భారీగా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాతో పాటు రాజాసాబ్ ట్రైలర్ ను కూడా రిలీజ్ చేస్తూ సినిమాకు మంచి పబ్లిసిటీ దక్కుతుందని చెప్పారు. దీంతో పాటు రాజాసాబ్ ఫస్ట్ లిరికల్ ను ప్రభాస్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయాలని కూడా సన్నాహాలు చేస్తున్నారు దర్శక నిర్మాతలు. కాగా ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.